అందరికీ నమస్కారము. ఇంకా ఈ గోధుమ పిండితోటి అయితే సమోసా చేసుకుంటే చాలా బాగుంటుంది. మైదాపిండి ఇంకా ఎక్కువ మేము వాడం కాబట్టి గోధుమ పిండితోటి చేసుకున్నాము. చాలా రోజులు బట్టి అమ్మో ఈ సమోసా అంటేనే మైదాపిండితోటే చేయాలి కదా, అట్లయితేనే కరకర అనుకుంటే అంటాయి కదా, అదే టేస్ట్ ఉంటుంది కదా అన్నట్టు అసలు సమోసా చేయడానికే మేము వెనక ముందు చేసినాం. అయితే ఈ గోధుమ పిండితో అయితే చాలా టేస్ట్ ఉన్నది, మనకు మంచిగా కరకరలాడిపోయేలాగా వచ్చేసింది. ఇంకా ఈ ఆలుగడ్డ కర్రీ ఏమున్నది, 2 ఆలుగడ్డలు ఉడికినాయి అంటే మెత్తగా నలిపేసాయి. ఆయిల్ పొయ్యి మీద పెట్టేసి ఒక సన్నగా ఆలుగడ్డ, సన్నటి ఆలుగడ్డ, ధనియాలు, పచ్చిమిర్చి మంచిగా కచ్చపచ్చగా దంచి అందులో వేసేసి ఆలుగడ్డ వేసి ఉప్పు, కొంచెం పసుపు, కొత్తిమీర, బఠానీ, పచ్చి బఠానీ వేసి అటు ఇటు కలిపినామంటే ఆలు కర్రీ రెడీ. ఈ ఆలు కర్రీ అన్నంలో తినడానికని ముందు అనుకున్నాం. అనుకొని గోధుమ పిండిలో పెట్టేసుకుంటే అయిపోతుంది, ఏది ఎట్లన్నా ఉండని తినేసి చూద్దాం అన్నట్టుగా ఇలా గోధుమ పిండి అయితే కలిపేసాము. చాలా బాగున్నది, మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఇంకా రంది లేకుండా. ఇట్లుంటుంది అట్లున్నది ఉంటుంది అన్న డౌటే లేదు. ఇక మనం పిండి కలిపేటప్పుడు అయితే ఆ పిండిని బట్టి ఆ కొంచెం పిండికి అయితే ఇంత ఇంతే 2 ముద్దలు అయినాయి, 2 చపాతీ ముద్దలంతా ఆ పొడి పిండి కలిపితే దానికి మంచిగా స్పూన్ నిండా నెయ్యి పట్టేసాము, తగినంత సాల్ట్ వేసాము. ఇట్లా చపాతీ దాల్చేసుకొని మొత్తం నెయ్యి అయితే ఫుల్గా మంచిగా నెయ్యి ఆ చపాతీ నిండా రాసేయాలి. ఇంకా దీంతో ఇప్పుడు మనకు టేస్ట్ అనేది గోధుమ పిండితో సమోసా టేస్ట్ అనేది దీంతో. సమోసా అంటే సమోసా ఒకటే కాదు, ఇట్లా ఇదే ఆలు కర్రీతోటి ఇలానే పిండితోటి ఇలా నెయ్యి రాసి ఇంకెన్ని రకాలైనా చేసేసుకోవచ్చు మనం. దీని నిండా మంచిగా ఆ స్పూన్ కంటే కొంచెం ఎక్కువే అన్నట్టు నెయ్యి పట్టింది, మంచిగా రాసేసాము. ఇలా వాటర్ వాటర్ లాగా నిండా మంచిగా రాసేసాము. మళ్ళీ ఆ పొరకు కూడా మనము రాసుకుంటే రాసుకోవచ్చు, కానీ దీంట్లో ఎక్కువ అయిపోయింది. ఇంకా ఇప్పుడే నెయ్యి మంచిగా ఇంకా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది మనకు. ఇలా మలిచేసుకోవాలి. మలిచేసుకొని ఇంకా నేనైతే ఈ పొరకు కూడా రాసేసాను. ఎందుకైనా మంచిదే, మైదాపిండి అయితే మంచిది కాదు కదా, దానికంటే ఇది నయం కదా, నెయ్యి తింటే కూడా మంచిదే కదా అని బాగా వస్తుంది అన్నట్టుగా మనకు ఇలా నెయ్యి రాసి మళ్ళీ తాల్చాము. కొంచెం పూరిలాగా మనకు కావాల్సినంత వెడల్పు ఇది తాల్చేసుకోవాలి. ఇంకేం పని ఉండదు, రొట్టె తాల్చి కట్ చేసేసుకొని అందులో పెట్టుకోవడమే. మనకు నచ్చిన ఏంటిది మనం సమోసా పెట్టడానికి నచ్చినట్టు కట్ చేసుకోవచ్చు. ఇంకా రౌండ్ కూడా కట్ చేసేసుకొని మంచిగా మనకు మోదకాలు చేసినట్టు కూడా చేసేయచ్చు. ఈ స్టఫింగ్ పెట్టుకొని ఏదైతే ఉన్నది మనకు బఠానీ ఉన్నది, మంచిగా ధనియాలు, జీలకర్ర వేసుకుంటే, నువ్వులు ఇవన్నీ వేసుకోవచ్చు. ఇంకా మన ఆరోగ్యానికి సంబంధించేటి ఆ కర్రీలో అన్నీ వేసుకోవచ్చు. మనకు ఇది చియా సీడ్స్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఈ మొత్తానికైతే ఈ సమోసా అయితే సూపర్ టేస్ట్ ఉన్నది. మేమైతే డౌట్ డౌట్ తోటి గోధుమ పిండితో మెత్తగా అంత పూరి తిన్నట్టు ఉంటుందో ఏమోలే అన్నట్టుగా నేను ఎప్పుడు గోధుమ పిండితోటి ఏం చేస్తాంలే, గోధుమ పిండితోటి ఏం చేస్తాంలే, దానికి మైదా పిండి మనం తినము చేయము అన్నట్టుగానే ఉండేది. ఇంకా ఇలా చేసుకుంటేనైతే అసలు ఎప్పటికి చపాతీ చేసుకునే బదులు ఆలు కర్రీ ఏదో ఒకటి చేసుకుంటాం చపాతీ పైకి, ఇంకా అదే ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం చపాతీ తిన్నట్టుంటుంది, అటు సమోసా తిన్నట్టుంటుంది, పని అయిపోతుంది. సమోసా తినలేదు అనే బాధ ఉండదు. బయటికి పోయి సమోసా తినాలంటే ఆయిల్ మంచిగా ఉండదు. ఇలా ఇంట్లో చేసుకుంటే అల్కగా అయిపోతుంది. ఇంక ఇప్పుడైతే మంచిగా గోధుమ పిండితోటి ఎట్లా అంటే అట్లా చేసేసుకోవచ్చు. ఇంకా ఇబ్బంది ఏమి ఉండదు అనే డౌట్ క్లియర్ అయిపోయింది నాకైతే. ఎప్పుడు అంతే, గోధుమ పిండి పిసికేయడం, పూరి చేసుకోవడం, లేకుంటే చపాతీ చేసుకోవడం. ఏ సమోసా చేసుకుంటే బాగుండు అన్నట్టే అనుకునేది. ఇంకా చపాతీ పిండి కలిపినప్పుడల్లా అనుకొని అమ్మో మెత్తగా పూరి లెక్క వస్తుంది కావచ్చు, వద్దు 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 అని మళ్ళీ ఊరుకునేది. ఈసారి అయితే చేసేసాం. ఇంకా ఇలా కట్ చేసాము, రొట్టె లెక్క దాల్చి ఆ వెడల్పు అందులో 4 వచ్చేటట్టు కట్ చేసాం. కట్ చేసి మనము ఈ ఇటు నుంచి అటు మూల పెట్టినామంటే సరిగా సెట్ కాదు. ఈ మూల ఈ మూల కలిపితేనే కొంచెం ఒక తీరు ఉంటుంది. ఈ మూల ఈ మూలే సెట్ చేసుకోవాలి, సమానంగా వస్తుంది. మనం ఆ కొస కొంచెము వదిలేయాలి, మనకు స్టఫింగ్ ఉన్న కాడనే నొక్కాలి. కొంచెం కొస మనం ఒత్తినామనుకో మంచిగా పొంగదు బాగా. ఈ మనకు స్టఫింగ్ దగ్గర కానీ నొక్కితే మనకు ఆ చివర్లో మంచిగా ఇట్లా గుల్లగా ఇప్పుకుంటాయి. కొంచెం మనకు దాంతో ఏంటంటే మంచిగా లోపల వరకు కూడా కరకర అనేది తెలుస్తుంది అన్నట్టు. మనకు స్టఫింగ్ ఉన్న కాడ కూడా మంచి కరకర అనేది తెలిసిపోతుంది.
స్పూన్ తోటి తినేలాగా ఉన్నది ఆలు కర్రీ అయితే. ఊరికనే తినేయచ్చు, అంత బాగున్నది మనకు టేస్ట్. ఇంకా దీంట్లో పెట్టినామంటే ఇంకెంత టేస్ట్ ఉండాలి సమోసా. మనకు సమోసా అనగానే ధనియాలును పచ్చిమిర్చి తప్పనిసరి కచ్చపచ్చగా దంచి చేసుకోవాలి. ఇలా ఒక 4 చేసుకున్నామంటే ఒకరికి టిఫిన్ అయిపోతుంది. అప్పుడప్పుడు సాయంత్రం స్నాక్స్కి అయితే ఒకటో రెండో తింటే సరిపోతుంది. పిల్లలకైతే ఈజీగా చేసి పెట్టచ్చు. రోజు ఒక తీరు ఓకే స్నాక్స్ స్నాక్స్ అంటారు కాబట్టి వారానికి ఒకసారో 10 రోజులకోసారో ఇలా చిన్నగా చేసి ఇవ్వచ్చు. నేనైతే నిమ్మలంగా వీటిని చూసుకుంటూ చూసుకుంటూ నొక్కేసా. ఎందుకంటే స్టఫింగ్ బయటకు వస్తుందేమో అన్నట్టుగా చూసుకుంటూ చూసుకుంటూ మెల్లగా నొక్కేసా. ఇంక ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఆయిల్ పొయ్యి మీద పెట్టేసుకొని కాల్ చేసుకుంటే సరిపోతుంది. అసలు ఎంత ఈజీగానో పూరి లాగానే అయిపోతుంది. కాకపోతే కొంచెం మనం ఏంటంటే వీటి మీద పెద్ద ఇంట్రెస్ట్ పెట్టాం. ఏదో ఒక కర్రీ చేస్తాము పిల్లలకైతే మనకు శనగల తోటని బఠానీ తోటని అలాంటి కర్రీ చేసినప్పుడు ఒక్క ఆలు ఉన్నదంటే మనకు సరిపోతుంది. ఇంకా ఎలాంటి కర్రీ చేసినా అందులో ఒక ఆలు ఉన్నదంటే మనకు సమోసాకు లోపల పెట్టేయచ్చు. ఎంత మంచిగా కాలిపోయినాయో చూడండి. ఇంకా ఇవి తింటూ ఉంటేనైతే పొరలు పొరలు లోపల మనకు ఇట్లా చుంచగానే మంచి పొరలు పొరలు ఉన్నది లోపల కూడా. ఎప్పుడైనా పెద్ద మంట పెట్టి ఇవి వేసి ఎంబటే మనం వేయగానే ఏమవుతుందంటే ఎంబటే ఎరుపచ్చేస్తుంది పైన. అలా రాకుండా మనకు ఆయిల్ మంచిగా వేడైన తర్వాత కొంచెంసేపు మొత్తం సిమ్లో చేసేసుకోవాలి స్టవ్ను. సిమ్లో పెట్టేసుకొని ఇవి నిదానంగా చేస్తే ఇవి ఇట్లా నిమ్మలంగా కాలుతాయి. మంచిగా లోపల వరకు పిండి కరకర అని గుల్లగా ఇప్పుకుంటుంది. మనం ఒకటేసారి పెద్దగా స్టవ్ పెట్టేసి ఇట్లా వేయంగానే అట్లా ఎర్రబడ్డాయని తీసేసి అమ్మో గోధుమ పిండి సమోసా ఏం బాగాలేదులే ఏం మంచిగా లేదులే అని అనుకోకుండా చిన్న మంట పెట్టి తిప్పుకుంటూ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. కొంచెం ఈ జాగ్రత్త పాటించడం అంటే ఇంకా గోధుమ పిండితోటి ఎన్ని రకాలైనా చేసేసుకోవచ్చు. ఇక మరీ స్పీడ్ స్పీడ్గా కాకుండా ఇలానైతే చేసేసాను నేను. ఇంకా మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అమ్మో ఇవేం తింటాంలే అని అనుకోకుండా ఇంకా బయట దొరికే వాటికంటే కూడా మంచి టేస్ట్గానైతే ఉన్నాయి, వేస్ట్ కాకుండా.
ఎంత మంచిగా కాలినాయి చూడండి. కొంచెం నూనె పోసుకున్నామంటే ఎంత ఈజీగా అయిపోతుంది వీటి పని. ఇలా ఇప్పుకున్నాయి మంచిగా పొరలు పొరలు. ఇంకా సుంచినాక కూడా మనకు అన్నీ ఆ స్టఫింగ్ దగ్గర పొరలు పొరలు ఎంత మంచిగా ఏర్పడుతుంది అంటే అంత మంచిగా ఏర్పడుతుంది. ఎన్ని మలిచినామో మనం అన్ని పొరల్లాగా ఏర్పడుతుంది ఇలా సుంచగానే. ఇక మంచిగా సమోసాలు ఇష్టం ఉన్న వాళ్ళు అయితే ఫుల్ వాయించేయచ్చు ఇలా చేసుకొని. భయపడే పని లేదు మైదా పిండే పెట్టాలి అని. టేస్టీ టేస్టీ సమోసా అయితే రెడీ అయిపోయింది. మనకు ఫుల్ వీడియోస్, షార్ట్ వీడియోస్, చాలా రకాల వీడియోస్ ఉన్నాయి, చూడండి, లైక్ చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పిల్లలకు టేస్టీ టేస్టీ వంటలు చేసి పెట్టండి. వీడియో చూసినామంటే తప్పకుండా వేస్ట్ కాకుండా పెద్దవాళ్ళు చేసిన వంటలు ఎలా ఉన్నాయని చేసి టేస్ట్ చేసి కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి.